తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక పాకాల పోలీస్ స్టేషన్లో పాకాలసీ సుదర్శన్ ప్రసాద్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పాకాల సిఐ సుదర్శన్ ప్రసాద్ మాట్లాడుతూ మద్దినాయనిపల్లి పంచాయతీ పెద్ద హరిజనవాడలో ముద్దాయి టి గిరి ఇంటి వద్ద ముద్దాయి తీపినూరి గిరి వయసు ముప్పై మూడు సంవత్సరాలు, తండ్రి లేట్ టి సిద్ధయ్యని శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు అరెస్ట్ చేయడమైందని తెలియజేశారు. ముద్దాయిని చిత్తూరు కోర్టు రిమాండ్కు తరలించామని అన్నారు.
ఈ నెల పదిహేడవ తేదీ ఈ పాకాల మండలం మదినానిపల్లి దగ్గర వాళ్ళ పెద్ద వాడికి వచ్చి ఒక పథకం ప్రకారం అతను ఒక లోతైన బావి దగ్గరికి తన భార్య హేమంత్ కుమారి ఇద్దరు కుమార్తెలను తీసుకుని పోయి బావిలోకి తోసి తర్వాత ఇతను కూడా బావిలోకి దుంకి వాళ్ళు చంపడం జరిగింది. కొంచెం తర్వాత అతనే బావి బావి గట్టుకు ఆ శవాలను తీసి మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ కూడా ఫోన్ చేసి ఈ విధంగా చంపినాను, నేను కూడా చచ్చిపోతున్నానని చెప్తే వెంటనే వాళ్ళు రావడం, మళ్ళీ మాకు ఫోన్ రావడంతో మేమంతా పోయి బావిలో ఒక అమ్మాయి శవం కూడా తేలకపోతే అది కూడా తీయడం జరిగింది. మొత్తము ముగ్గురు చనిపోయిన విషయం గురించి గంగాధరం ఫిర్యాదు ఇవ్వడంతో అది కేసు కట్టి దర్యాప్తు చేసినాం. తర్వాత టి గిరి ముద్దాయి అయినటువంటి టి గిరిని నిన్న అరెస్ట్ చేసి పాకాల కోర్టుకు కూడా పంపడం జరిగింది. అతను చిత్తూరు జిల్లా డిస్ట్రిక్ట్ జైల్లో రిమాండ్లో ఉన్నాడు. పులిచెర్ల మండలం తలారపల్లికి చెందిన గంగాధరం అనే వ్యక్తి తన కుమార్తె హేమంత్ కుమార్ని సుమారు పదమూడు సంవత్సరాల క్రితం పాకాల మండలం పెద్దార్జునవాడ మదినాయనపల్లి దగ్గర ఉన్న పెద్దార్జునవాడకి ఇచ్చినారు. ఆమెకు ఇద్దరు కుమార్తెలు, తనుశ్రీ అని పదకొండు సంవత్సరాలు, తేజశ్రీ అని ఏడు సంవత్సరాలు. ఆమె తన భర్త గిరితో కలిసి రఘుతీర్థం దగ్గర కూల్ డ్రింక్ షాప్ పెట్టుకొని తర్వాత తను ఎలక్ట్రీషియన్ పనిచేస్తూ జీవనం చేస్తున్నారు. ఈ మధ్య తలారోపల్లికి వచ్చి అక్కడ వాళ్ళ కార్యక్రమం ఏదంటే చూసుకున్న తర్వాత ఇక్కడికి పాకాల పెద్దార్జున వాడికి రావడం జరిగింది. గతంలో అతను అంటే రెండు మూడు సంవత్సరాల నుంచి డబ్బుల కోసము అతని కూతుర్ని వేధిస్తున్నట్లు అప్పుడప్పుడు అప్పుడు ఐదు వేలు పదివేలు ఇరవై వేలు లెక్కన ఇచ్చుకుంటూ పోయి నాకు నా శక్తి లేదు, నేను ఇవ్వలేనని చెప్తే అతను ఆ విధంగా అలవాటు పడి తర్వాత మీ నాన్నకు నాలుగు ఎకరాల భూమి ఉంది కదా, మన వాటా ఏం వస్తుంది కదా అమ్మించుకొని తీసుకొని చెప్తే ఆమె తనకు తండ్రికి చెప్తే అతను నా చేత కదమ్మా, తదనంతరం నీకే వస్తుంది కదా అని చెప్పడంతో అతను అతని మీద కల్లూరులో గలాటికి వెళ్ళి తర్వాత నీ కూతుర్ని నీ మనవరాలు నీ మనవరాలు ఇద్దరిని చంపి నేను కూడా చచ్చిపోతానని బెదిరిస్తాడు. అది వాళ్ళు పట్టించుకోలేదు.